ఏమైంది? గంటకే ఆకలైతుందా? పిడికిలెత్తాలే బలంగా. జై తెలంగాణ, జై బీసీ, జై పూలే. వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మనం ఒకటే అనుకున్నాం, ఏప్రిల్ ఎనిమిదో తారీఖు, ఏప్రిల్ పదకొండవ తారీఖు జ్యోతిబా పూలే గారి జన్మదినోత్సవం. మరి ఆ రోజు లోపల అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టేటటువంటి ప్రకటన ప్రభుత్వం చేయాలనేటువంటి డిమాండ్తోని ఇవాళ ఇక్కడ వెయ్యి నూట పదహారు మందికి పైచిలుకు ఆకలితోని దీక్ష చేయాలన్నటువంటిది మొదటి నిర్ణయం. ఆ దీక్షలో, ఆ ఉద్యమంలో కదలి వచ్చినటువంటి వారందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వెయ్యి నూట పదహారు మంది దండలేసుకొని ఈడ కూర్చుంటే వారికి మద్దతుగా తరలి వచ్చినటువంటి వేలాది మిగతా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ నుంచి ఉవ్వెత్తున తరలి వచ్చినటువంటి ఉస్మానియా విద్యార్థులకు, జేఎన్టీయూ విద్యార్థులకు, తెలుగు యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులకు, పాలమూరు యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులకు, శాతవాహన యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులకు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులకు, కాకతీయ యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులకు, నిజాం కాలేజ్ నుండి వచ్చిన విద్యార్థులకు, అంబేద్కర్ కాలేజ్ నుండి వచ్చిన విద్యార్థులకు, కేశవ్ మెమోరియల్ కాలేజ్ నుండి వచ్చిన విద్యార్థులకు, ఓయూ లా కాలేజ్ నుంచి వచ్చిన విద్యార్థులకు, ఇంకా అనేక బీసీ హాస్టళ్ల నుండి వచ్చినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి యునైటెడ్ పూలే ఫ్రంట్ కన్వీనర్ గారు గౌరవనీయులు పెద్దలు గట్టు రామచంద్రరావు గారికి, అన్న బొల్లా శివశంకర్ గారికి, అట్లానే విజయేందర్ సగర్ గారికి, నిమ్మల వీరన్న గారికి, మారన్న గారికి, వంజరి ప్రవీణ్ గారికి, వేదిక మీద ఉన్న కుమారస్వామి గారికి, అట్లానే మా సోదరి మాధవి గారికి, అన్న గోవర్ధన్ యాదవ్ అన్న గారికి, కృష్ణమాచార్య అన్న గారికి, తమ్ముడు ఫారూక్ గారికి సంచార జాతుల నుండి, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి ముదిరాజ్ సంఘం నాయకులన్న కొట్టాల యాదగిరి గారికి, కుమ్మరి శాలివాహన సంఘం నుంచి ఉన్నటువంటి తమ్ముడు నరేష్ గారికి, మేరు సంఘం నుండి ఉన్నటువంటి సోదరులు మధు గారికి, మాధవ్ గారికి, అట్లనే మా కవిత కూడా ఉంది మేరు సంఘం వారికి, అట్లానే భాస్కర్ యాదవ్ గారికి, సంపత్ గౌడ్ గారికి, హమాలీ సంఘం నుండి ఉన్నటువంటి అన్న సీనన్న గారికి, అట్లానే గోపు సదానందం అన్న గారికి, గొరిగా నరసింహ గారికి, అట్లానే ప్రవీణ్ ముదిరాజ్ గారికి, అన్న సంచార జాతి నుండి ఉన్నటువంటి పూసల సంఘం శ్రీనివాస్ గారికి, అట్లానే నాయి బ్రాహ్మణ సంఘం నుంచి ఉన్నటువంటి అన్న ఫైర్ బ్రాండ్ రాచమల్ల బాలకృష్ణ గారికి, అట్లానే వేదిక మీద అన్ని కమ్యూనిటీస్ నుండి పద్మశాలి సంఘం మనోహర్ అన్న ఉన్నారు. అట్లానే వేదిక మీద అనేకమైనటువంటి మా ఆడబిడ్డలందరూ కూడా, మా జాగృతి కార్యకర్తలు అందరూ ఉన్నారు. సింగరేణి నుండి వచ్చినటువంటి వారు ఉన్నారు, మా నరేష్ నేత వెంకట్, అట్లానే వేదిక మీద అనేక మంది బీఆర్ఎస్వికి సంబంధించినటువంటి నాయకులందరూ వచ్చినారు, కార్యకర్తలు అందరూ వచ్చినారు. వారందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. ముఖ్యంగా ప్రతినిత్యం మాతో కలిసి పనిచేస్తున్నటువంటి లింగం గారికి, అశోక్ యాదవ్ గారికి, తమ్ముడు దత్తాత్రేయ గారికి, అట్లానే కందుల మధు గారికి, మా నిజామాబాద్ తమ్ముడు ఫైర్ బ్రాండ్ మా చిన్ను గౌడ్ గారికి, సంతుకి, రాము యాదవ్కి, ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే వేదిక మొత్తం మనోళ్ళే ఉన్నారు. మరి వారందరితో పాటు దాసర్లపురం నాగరాజు గారికి, సాయి గారికి, అంబర్పేట్ సాయి గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు. మరి ఇవాళ మనం ప్రభుత్వానికి ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటంటే, బీసీలలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ప్రతినిధి కూడా ఇక్కడ ఉన్నారు. వారితో పాటు అనేక మంది ఇతర కమ్యూనిటీకి సంబంధించి మరి బీసీ బీసీలకు సంబంధించి వారి ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి పూలే గారిని అసెంబ్లీలో నిలబెట్టాలని కాంక్షించేటటువంటి అనేక మంది ప్రజాస్వామ్యవాదులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి బీసీలలో ఉండేటటువంటి ఇంటలెక్చువల్ సెక్షన్గా చెప్పుకునేటటువంటి బీసీ అడ్వకేట్స్ ఇంత పెద్ద ఎత్తున ఈ ధర్నాలో పాల్గొనడం చాలా చాలా సంతోషించాల్సినటువంటి విషయం. అట్లానే బీసీలలో ఉండేటటువంటి డాక్టర్స్ అందరు కూడా తెల్ల కోట్లు వేసుకొని వచ్చి ఇవాళ ఈ దీక్షలో కూర్చోవడం ఎంతో సంతోషం. బీసీ ఇంటలెక్చువల్స్గా చెప్పబడేటటువంటి జర్నలిస్టులు ఎంతోమంది వచ్చి ఇవాళ ఇక్కడ కూర్చోవడం చాలా సంతోషం. ఆర్టీసీని లీడ్ చేస్తున్నటువంటి అన్న థామస్ రెడ్డి గారు మరి వారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. విజయ్ అన్నకి సారు థామస్ అన్న కనవడం, థామస్ అన్న గారు రావడం చాలా సంతోషం. మరి అనేక మంది ఇక్కడికి వచ్చి ఇవాళ ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తున్నారంటే మరి మామూలు విషయం కాదు. ఇక్కడ వేదిక వేయడం దగ్గర నుంచి, బ్యానర్ కట్టడం దగ్గర నుంచి నిరంతరం మరి మాతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి ఆలకుంట హరి గారికి, అట్లానే మా తమ్ముడు నవీనాచారి తెలంగాణ జాగృతి జనరల్ సెక్రటరీ వారికి, ఇంకా మామూలు ప్రయత్నం లేదు, ప్రతి ఒక్కరి ప్రయత్నం ఉన్నది. అందరూ కూడా తరలి వచ్చినందుకు నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఏ ఉద్యమమైనా మాటతోని ముందుకు సాగదు, పాట కూడా తోడవ్వాలి. మరి మేమందరం కూడా చిచ్చర పిడుగుల్లా మీతో పాటు కలిసి నడుస్తామని ప్రజా కళాకారుల వేదికను పెట్టుకొని మాతో కలిసి నడుస్తున్నటువంటి మానుకోట ప్రసాద్ గారికి, మద్దెల సందీప్ గారికి, కళాకారుల బృందం అందరికీ కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు. మరి మాట పాట ఉండాలంటే ప్రపంచాన్ని ఆలోపి ఆలోచింపజేసేటటువంటి సాహిత్యం కూడా దానికి తోడవ్వాలి. మరి తెలంగాణ సాహిత్య అకాడమీని లీడ్ చేసినటువంటి పెద్దన్న గౌరీ శంకర్ అన్న ఇవాళ బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని మొత్తం యావత్ సమాజానికి విప్పి చెప్పడానికి, మనతో కలిసి నడవడానికి, మనతో పాటు ఆకలితోని దీక్ష చేయడానికి ముందుకొచ్చిన పెద్దన్న గౌరీశంకర్ అన్న గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇవాళ ఇంతమందిని కలిసి ఎందుకు కూర్చున్నాం ఇక్కడ? ఇంత ఎండల ఆకలితోని ఎందుకోసం కూర్చున్నట్టు ఇక్కడ? ఒకటే ఒక ఆలోచన, మన భారతదేశంలో తరతరాలుగా వేల సంవత్సరాలుగా అన్యాయానికి గురైనటువంటి అనేక జాతులు ఉన్నాయి, అస్పృశ్యతకు గురైనటువంటి అనేక